Nalgonda జిల్లాలో పత్తి రైతుల కష్టాలు కలెక్టరేట్ కు చేరాయి. తెల్ల బంగారం పండించిన రైతులు సీసీఐ కేంద్రాల్లో అమ్ముకునేందుకు నరక యాతన అనుభవిస్తున్నారు. పత్తి రైతుల కష్టాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి nallgonda కలెక్టరేట్ నుంచి అందిస్తారు.
గోచరంగా మారాయి. ప్రస్తుతం nallgonda జిల్లా కలెక్టరేట్కు పత్తి రైతులంతా కూడా బేషరతుగా ప్రభుత్వం వెంటనే మద్దతు ధరకు తమ పత్తిని కొనుగోలు చేయాలంటూ జిల్లా కలెక్టర్ని కలిసేందుకు వచ్చారు. ప్రస్తుతం ఆ రైతులు మనతో ఉన్నారు. ఎందుకంటే మీరు పత్తి చేలను తీసుకొని nallgonda జిల్లా కలెక్టరేట్కి ఎందుకు వచ్చారు? అసలు ఏంటి సమస్య?
ఈ విపరీతమైనటువంటి వరుస తుఫాన్లన్నీ కూడా పత్తి పంటను ధ్వంసం చేసినాయి, రంగు మారినాయి, నాణ్యత తగ్గిందని చాలా పత్తి మిల్లుల్లో రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లోగడ ఇరవై ఐదు మిల్లుల దాకా తెరిచి ఉండేది, ఇవాళ తొమ్మిది మిల్లులు మాత్రమే తెరిచి ఉన్నాయి. అక్కడ కూడా రైతులకు కత్తెర పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇవాళ తేమ శాతం లోగడ పన్నెండు శాతం ఉంటే మద్దతు ధర ఇచ్చేది, ఇవాళ దాన్ని ఎనిమిది శాతం దాకా తగ్గించి వేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎకరానికి లోగడ పన్నెండు క్వింటాల దాకా కొనుగోలు చేసేది ఇవాళ ఏడు ఏడు క్వింటాలకే కత్తెర పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ స్లా స్లాట్ సిస్టమ్ అనేటటువంటి దాన్ని ఒక దాని కిసాన్ యోజన కింద ఒక యాప్ తీసుకొచ్చారు. సాధారణమైనటువంటి రైతులకు ఈ యాప్ల్లో వాళ్ళు తన పంటను అమ్ముతానని బుక్ చేసుకోవడం, ఆ తేదీని గుర్తుకు పెట్టుకోవడం, అక్కడికి పోవడం అనేది చాలా కష్టసాధ్యం. కౌలు రైతులకు ఇంకా సాధ్యం కాదు. ఎందుకనంటే అసలు రైతు రావాలి, అసలు రైతు ఎక్కడనో మద్రాసుల్లో అమెరికాలో ఎక్కడనో ఉంటారు అసలు రైతులు. నూటికి యాభై శాతం దాకా ఇవాళ కౌలు రైతులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది పంట. అందుకని ఇటు కౌలు రైతులకు ఇబ్బంది, అసలు అసలు రైతులకు ఇబ్బంది. ఈ కిసాన్ యోజన యాప్ అనేటటువంటి దాన్ని తొలగించాలి, స్లాట్ సిస్టాన్ని తొలగించాలి, తేమ శాతాన్ని కూడా పన్నెండు శాతం నుంచి ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం దాకా పెంచాలి, మద్దతు ధరను ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల దాకా పెంచాలి, అమ్ముకునేటటువంటి ఈ పంటను కూడా ఏడు క్వింటాల నుంచి పన్నెండు క్వింటాల దాకా తీసుకురావాలి. చాలా చోట్ల రిజెక్ట్ చేస్తున్నారు ఈ తుఫాను వల్ల, రిజెక్ట్ చేయడానికి వీల్లేదు. ధాన్యం ఏ రకంగా ప్రతి గింజను కొంటానని చెప్తుందో ప్రభుత్వం, ప్రతి పత్తి పువ్వును ఈ కేంద్ర ప్రభుత్వం కొనుక్కునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎంత పత్తి వేశారు? అసలు మీకున్న సమస్య ఏంది? ప్రధాన సమస్య
మాకు మేము ఐదు ఎకరాలు ఉందండి. మాకు ఐదు ఎకరాల్లో వేసినాం నార్కట్పల్లి. అయితే ఐదు ఎకరాలలో వేస్తే ఎకరానికి ఏడు ఎనిమిది క్వింటాలు అయింది. అప్పుడు పది పన్నెండు అయ్యేది, ఏడెనిమిది అయింది. ఏడెనిమిది అయితే ఐదు గుంటలు ఏడు క్వింటాలే అంటుండ్రు. ఏడు క్వింటాలు అంటే మరి అది కరెక్ట్ కూలోళ్ళు దొరుకుతారు. కూలోళ్ళు దొరికితే బండ్లు, చక్రాలు బండ్లు దొరుకుతలేవు. ఆడికి పోతే రిజెక్ట్ అని మళ్ళీ పంపుతుండ్రు. అది ఇబ్బంది అయ్యి ఇందాక వచ్చినాం.
మీరు చెప్పండి. ఏడు క్వింటాలు వరకే తీసుకుంటాం, మిగతా పత్తి తీసుకోమని అంటున్నారు, దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది సార్. మేము ఒక ఐదు ఎకరాలు వేసిన నాకు ఒక యాభై క్వింటాలు అయితే ఏడు క్వింటాలు కొంటా అంటే నేను ఏం చేయాలి? మరి ఇక్కడ కదిమది పెనగడలేయాలన్నా ఆడ తీసుకపోతే పచ్చిగా ఉంది అంటాడు, ఇది నల్లగా ఉంది అంటాడు, రిటర్న్ పంపుతుండు. మేము ఏం చేయము? ట్రాక్టర్ కిరాయి రైతు కూలీలకు కిరాయి వెళ్తుంది కానీ మేము సత్యకాలం ఉంది కానీ ఏం లేదు ఆడ.
ఇది మొంథా తుఫాను నిలువునా ముంచినటువంటి రైతులు ఇంకా మరొకసారి ప్రభుత్వ నిబంధనలు, అదేవిధంగా కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యాప్తో చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి అయితే పత్తి రైతులు వాపోతున్నారు. ఖచ్చితంగా బేషరతుగా వెంటనే ప్రభుత్వ నిబంధనలన్నింటినీ కూడా సడలించడమే కాకుండా ఎనిమిది శాతం మాయిశ్చర్ని కూడా ఆ నిబంధన తొలగించడం, అదేవిధంగా క్వింటాలు ఏడు క్వింటాల పరిమితిని మించినటువంటి దీన్ని కూడా తగ్గించేసి ఖచ్చితంగా మొత్తం పత్తిని పండిన పత్తిని బేషరతుగా కొనుగోలు చేయాలని చెప్పి రైతుల డిమాండ్ అయితే వినపడుతుంది. nallgonda జిల్లా నుంచి విజువల్ మధుతో వెంకటరెడ్డి, nallgonda జిల్లా.